జై జవాన్, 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 జై తెలంగాణ. ఉత్తర తెలంగాణ రైతాంగం ఉత్తర ఎందుకు కక్ష ఎందుకు?
ఉత్తర తెలంగాణ అంటే కక్ష ఎందుకు నీకు?
కక్ష ఎందుకు? కక్ష ఎందుకు?
ఉత్తర తెలంగాణ అంటే కక్ష ఎందుకు నీకు?
కక్ష ఎందుకు? కక్ష ఎందుకు?
ఉత్తర తెలంగాణ అంటే కక్ష ఎందుకు నీకు?
ఉత్తర తెలంగాణ రైతాంగం మీద కక్ష పట్టినటువంటి ప్రభుత్వాన్ని
ఎండగడదాం,
ఎండగడదాం, తెలంగాణ రైతాంగాన్ని కాపాడుకుందాం.
ఇవాళ రామాయంపేట కెనాల్ ఓపెన్ చేసే ప్లేస్లో మేము నిలబడ్డాం. గత ప్రభుత్వం నిర్మాణం చేసినటువంటి రామాయంపేట కెనాల్ ఇది. అదేవిధంగా నిన్న సంగారెడ్డి కెనాల్ ఓపెన్ చేసిన దగ్గరికి పోయినాం, రేపు కొడకండ్ల కెనాల్ దగ్గరికి పోతాం. అంటే ఈ కెనాల్స్ అన్ని కూడా నిర్మాణం చేయడం వల్ల గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నీళ్లు కొండపోచమ్మ సాగర్లో 4 టీఎంసీలు ఉన్నాయి, మల్లన్న సాగర్లో 7 టీఎంసీలు ఉన్నాయి. దాదాపుగా 11 టీఎంసీల నీళ్లు నిల్వకున్నాయి. మేము మా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నీళ్లు. ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం 7-8 మాసాలు అవుతుంది, కాళేశ్వరం నుంచి ఒక్క లిఫ్ట్ కూడా ఒక్క డ్రాప్ కూడా లిఫ్ట్ చేయలేదు. ఇలా మిడ్మానేరు కానీ, లోయర్ మానేరు కానీ, హయ్యర్ మానేరు, ఎల్లంపల్లి, తోటపల్లి, అనంతగిరిపల్లి, రంగనాయకుల సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ఇవన్నీ కూడా ఎడారులుగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం, కేసీ ప్రభుత్వం. ఇలా రేవంత్ రెడ్డి గారు ఉత్తర తెలంగాణలో ఉండే దాదాపుగా 200 టీఎంసీల కెపాసిటీ ఉండే రిజర్వాయర్లు ఉన్నాయి. 200 టీఎంసీలు కనుక ఉత్తర తెలంగాణలో నింపి పెట్టుకున్నట్టయితే దాదాపుగా 20 లక్షల ఎకరాలు 2 పంటలు వస్తాయి. 2 పంటలు కట్టయితే కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం వస్తుంది. మరి వర్షాకాలం స్టార్ట్ అయ్యి 2 మాసాలు అవుతుంది, గోదావరి నిండా నీళ్లు పోతున్నాయి. మరి ఎందుకు లిఫ్ట్ చేస్తలేరు? ఎందుకు కక్ష కట్టిండ్రు? ఉత్తర తెలంగాణ మీద నీకు కక్ష ఎందుకు రేవంత్ రెడ్డి గారు అని అడుగుతున్నా నేను. ఈ ప్రాంత రైతాంగం మీద ఎందుకు మీ కక్ష అని అడుగుతున్నా. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రిజర్వాయర్లు అన్నీ కూడా ఎడారులుగా ఎందుకు మారుస్తారని నేను అడుగుతా ఉన్నా. ఈ ప్రాంతంలో రైతాంగం లాస్ట్ ఇయర్ అయితే ఇప్పటికే నాట్లు వేసుకొని పైర్లన్నీ కూడా పచ్చటి పొలాలతోని సంతోషంగా ఉండి రైతులు. కానీ ఈ కాలం మొగులకు ముఖం పెట్టి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏ చెరువు చూసినా ఉత్తర తెలంగాణలో రిజర్వాయర్లే కాక చెరువులు కూడా అన్నీ ఎండిపోయినాయి, డ్రాప్ లేదు. దయచేసి మీ అందరూ కూడా రైతాంగం మీకోసం ఎదురు చూస్తుంది. మీరు వెంటనే నీళ్లు విప్పండి. విప్పినట్టయితే మరి ఈ రిజర్వాయర్లు ఏదైతే ఉన్నాయో, కొండపోచమ్మ రిజర్వాయర్లో వాటర్ ఉంది, మల్లసాగర్లో వాటర్ ఉంది, గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వాటర్ ఉంది. దయచేసి మీరు విప్పినట్టయితే ఈ ప్రాంతంలో ఉండే రైతాంగం అంతా కూడా నాట్లు వేసుకుని సంతోషంగా ఉంటారని తెలియజేస్తా ఉన్నాం. కొద్ది రోజులలో ఏదైతే కాళేశ్వరం మీద ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఎక్కడికక్కడ ఉత్తర తెలంగాణలో పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చేసి మరి రైతులు రోడ్లన్నీ కూడా దిగ్బంధం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వెంటనే 1-2 రోజులలో నీళ్లు విప్పండి. విప్పి మరి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మీ అందరూ నీళ్లు ఇప్పితే మేము పొలాలలో పోతాం, నీళ్ళు ఇప్పకపోతే రోడ్ల మీదకి వస్తాం. మరి రోడ్ల మీదకి రావాలన్నా పొలాలలో పోయి పొలాలలో పని చేసుకోవాలన్నా గవర్నమెంటే డిసైడ్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఉండే ఇతర పార్టీల నాయకులు కూడా రాజకీయాలకు అతీతంగా రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాజకీయాలకు అతీతంగా వచ్చి రైతాంగాన్ని కాపాడుకోవాలి. ఈ రైతాంగం మన ప్రాంతాన్ని కాపాడుకోవాలి, మన రైతుల్ని కాపాడుకోవాలి, మన కాళేశ్వరాన్ని కాపాడుకోవాలి. కాళేశ్వరం ఎలాంటి డ్యామేజీ లేదు, ఇలా కాళేశ్వరం నిండా నీళ్లున్నాయి. దయచేసి వెంటనే పంపులు లిఫ్ట్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. కొండపోచమ్మ సాగర్ నుండి, మల్లన్న సాగర్ నుండి 1-2 రోజులలో నీళ్లు విప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఏమో ఎవరో మేము గుర్తుపడలే.
ఆయన పెట్టిరు, కాంగ్రెస్ వాళ్ళు ఆయన పెట్టారు. జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఉత్తర తెలంగాణ రైతాంగాన్ని, ఉత్తర తెలంగాణ రైతాంగాన్ని మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ నీళ్లను వెంటనే, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ నీళ్లను వెంటనే, హల్దీ కూడవెల్లి వారి నీళ్లను వెంటనే, హల్దీలోకి కూడవెల్లిలోకి వారి వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.